Hello everyone, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి షార్ట్ బ్లాక్ బీడ్ కలెక్షన్ అండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. వీడియోలోకి వెళ్ళిపోయే ముందరగా నాదొక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చాలా లేటెస్ట్ డిజైన్స్ ఉన్నాయండి, చాలా మంచి డిజైన్స్. లైట్ వెయిట్లో మనకి ten to fifteen grams of వెయిట్లో మనకి మోడల్స్ అనేవి వచ్చేస్తాయి. మనం పెట్టుకునే వెయిట్ని బట్టి మనకు ఆర్నమెంట్ అనేది మన్నిక అనేది వస్తుందండి. మనకు మనం వెయిట్ తగ్గించే కొద్దీ ఆర్నమెంట్ మన్నిక అనేది రాదనమాట. సో చాలా beautiful collections, trendy collections, new collections అయితే ఉన్నాయి. మనము అన్ని షాపులు తిరిగి చూడలేం కాబట్టి అన్ని షాపులలో ఉండే మోడల్స్ అలాగే కొత్తగా ఉండే డిజైన్స్ అన్నీ నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. మీకు ఏదైనా ఐటమ్ నచ్చితే తప్పకుండా స్క్రీన్ షాట్ అనేది తీసుకుని మీకు తెలిసిన ఏ gold షాప్లో అయినా సరే కస్టమైజేషన్ చేయించుకోవచ్చు. లేదు అనుకుంటే పెద్ద gold షాప్స్లలోకి వెళ్ళినప్పుడు మనకు ఆ పిక్చర్ చూపించాము అంటే వాళ్ళు తొందరగా ఐడెంటిఫై చేసి ఇవ్వడానికి ఈజీగా ఉంటుందన్నమాట. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ కలెక్షన్స్ ఉన్నాయి. మీకు ఇంకా ఎటువంటి మోడల్స్ కావాలి, ఎటువంటి డిజైన్స్ కావాలి అని అనుకుంటున్నారో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పారనుకోండి, నేను షూర్గా వీడియో అయితే షేర్ చేస్తాను. మార్నింగ్ ఒక వీడియో షేర్ చేస్తున్నాను, ఇప్పుడు ఒక వీడియో షేర్ చేస్తున్నాను. కొత్త పెళ్లి కూతుర్లకు యూజ్ అవుతుంది కదా, ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి వాళ్ళకి యూజ్ అవుతుంది అని చెప్పేసి చాలా మోడల్స్ అయితే నేను మీ ముందుకు తీసుకొచ్చానండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. మీకు ఇంకా ఎటువంటి మోడల్స్ కావాలో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి, నేను షూర్గా అయితే వీడియో చేస్తాను. ఇంకా ఇప్పటి నుంచి పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి ప్రతిరోజు టూ వీడియోస్ అయితే నేను షేర్ చేస్తానండి, మార్నింగ్ అండ్ ఈవినింగ్. సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే నోటిఫికేషన్ అనేది మీ వరకు వస్తుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. I hope మీకు నచ్చిందని అనుకున్నా. నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ అండ్ లైక్.